Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమలు చేసిన మొదటి హామీ పింఛన్ 1000 రూపాయలు పెంచుతున్నారు, పింఛన్ అయితే పెంచారు. అండ్ అదే సమయంలో ప్రతిపక్ష పార్టీ నుంచి విమర్శలు కూడా వచ్చాయి, పింఛన్ 1000 పెంచారు కానీ చాలామంది పింఛన్ను తొలగించుకుంటూ వస్తూ ఉన్నారని. అదే సమయంలో కొత్తగా పింఛన్దారులు కొత్త పింఛన్ల కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఆ అవకాశం ప్రభుత్వం ఇంకా యాక్చువల్గా ఇవ్వలే. కొత్త పింఛన్దారులకు ఒక్కరికి కూడా పింఛన్ ఇంకా ఇవ్వలేదు. మరి ఎప్పుడు అప్లికేషన్స్ మీద నిర్ణయం తీసుకొని కొత్త పింఛన్లు ఇస్తారో తెలియదు. మరి ఈ విషయం కొందరికి క్షేత్రస్థాయిలో తెలియక అధికారుల చుట్టూ తిరిగి, విఆర్ఓల చుట్టూ తిరిగి వాళ్ళు కొన్ని కొన్ని ప్రలోభాలకు గురి చేసుకుంటూ ఈ ఎపిసోడ్స్ కూడా నడుస్తూ ఉన్నాయి. తాజాగా బయటపడ్డ తాడిపత్రిలో ఒక వృద్ధురాలు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది కదా. తాడిపత్రికి చెందినటువంటి నాగముని అమ్మ, తాడిపత్రి 35వ వార్డు అట నాగముని అమ్మ, వాళ్ళ కూతురు లక్ష్మి అట, వాళ్ళ భర్త వదిలేశారట. సో తల్లి దగ్గరే ఉంటూ ఉన్నారట. సో ఒంటరి మహిళ పింఛన్ కావాలి అని చెప్పి కొన్ని రోజుల నుంచి మున్సిపల్ అధికారుల చుట్టూ తిరిగారట. విఆర్ఓను పదే పదే అడుగుతూ వచ్చారట. ఆమె వీడియో చెప్పిన దాని ప్రకారం అడుగుతూ వచ్చారట. కానీ విఆర్ఓ ఎటు మీ కూతురు ఒంటరిదే కదా, పంపించిన దగ్గరికి, మరి ఇదే కాంటెక్స్ట్లో అన్నారో లేకుంటే మరేమన్నారో తెలియదు కానీ ఆ మహిళ చెప్పిన దాని ప్రకారం, ఆ తల్లి చెప్పిన దాని ప్రకారం నా దగ్గరికి పంపించి పింఛన్ ఇస్తాను అన్నారట. ఆయన ఏం పింఛన్ అంటే ప్రభుత్వం ఇంకా కొత్త పింఛన్లు ఇవ్వట్లేదు, మరి అట్లా మీ కూతురుని పంపిస్తే పింఛన్ ఇస్తానని చెప్పి చెప్పారట. ఆమె ఇంకా వీడియోనే పబ్లిష్ చేశారు సోషల్ మీడియాలో. సో దీని మీద అనంతపురం ఆర్డీఓ విచారణకు ఆదేశిస్తే తాజాగా ఆ మహిళను తాడిపత్రి తహసీల్దార్ తన కార్యాలయానికి పిలిపించి వివరాలు అడిగి తీసుకొని ఫైనల్గా నివేదిక అయితే పంపించినట్టున్నారు ఆర్డీఓకి. పింఛన్ కావాలి అంటే నీ కూతుర్ని పంపు అన్నారు అని. దీని మీద వైసీపీ విమర్శలు చేసింది. కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, పార్టీ చూడమని ఇంటింటి దగ్గరికి అర్హులైన ప్రతి ఒక్కరికి పింఛన్ అందించేటువంటి రామరాజ్యం నాడు. పింఛన్ కావాలి అంటే నీ కూతురును నా దగ్గరకు పంపు అన్న రావణ రాజ్యం నేడు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా విమర్శలు అయితే ఎక్కువ పెట్టింది.